क्रॉस कరండి, ఇటు రాబాకండి. ऐसा क्रॉस जाओ, इधर आओ, इधर आओ, क्रॉस आओ, इधर తీస్తే వీడియో क्रॉस क्रॉस आ जाओ, क्रॉस आ जाओ।
మరి ఇంకెవరు కింద దించబాకండి.
ఆఫీస్ ఇటు.
మీరందరూ నేరుగా వెళ్ళచ్చు. అక్కడ లైన్ చాలా ఖాళీ ఉంది అక్కడ ఆ చివర.
ఈ రోజున కావలి నియోజకవర్గంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని మా ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు రంజాన్ ఉపవాసాలు నిర్వహిస్తున్నారు. రంజాన్ మాసం రేపు 1వ తేదీతో పూర్తవుతున్న సందర్భంలో ముస్లిం సోదరులందరినీ కూడా మా ఇంటికి ఆహ్వానించాలని, వారితో కొంతసేపు ముచ్చటించాలని, వారితో కలిసి సహపంక్తి భోజనం చేయాలని ఈ రోజున ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున మా ఇంటి దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముస్లిం సోదరులు నా మీద వ్యక్తిగతంగా నిన్నటి రోజున ఎన్నికల్లో నాకు ఎనలేని మెజార్టీని తీసుకురావడంలో ముస్లిం సోదరులు చూపినటువంటి చొరవ జీవితంలో మర్చిపోలేనటువంటి విషయాలు. అందుకోసం వాళ్ళతో నాకు ఎక్కువ అనుబంధం రీత్యా వారందరినీ కూడా అక్కడ ఆహ్వానించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ కూడా విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.